2019లో టీడీపీ 23 సీట్లకు పరిమితమైందని, 2024 ఎన్నికల్లో టీడీపీకి 3 సీట్లు మాత్రమే మిగులుతాయని వైసీపీ ఎంపీ గోరంట్ల మాధవ్ జోస్యం చెప్పారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అవకాశాలు ఇవ్వడంలో భాగంగానే సీఎం జగన్ మార్పులు చేస్తున్నారని ఆయన తెలిపారు. సోషల్ మీడియా తన విషయంలో లేనిపోని హడావిడి చేస్తుందని మాధవ్ మండిపడ్డారు. తాను సజ్జలతో గొడవ పడినట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. వైసీపీలో కలహాలు పెట్టడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించవన్నారు గోరంట్ల మాధవ్. పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా జగన్ ఆదేశాల మేరకే నడుచుకుంటామని ఆయన స్పష్టం చేశారు.
2019లో తెలుగుదేశం పార్టీ 23 సీట్లకు పరిమితమైంది. 2024లో ముసలోనికి ఆ 20 పక్కకు తీసేస్తే ముసలోనికి ఆ ముందరి 3 మిగులుతాయి అనేది నా ఉద్దేశం. తర్వాత ఈ రాష్ట్రంలో అనేక కులాలు, మతాలు, ప్రాంతాలకు సమానమైన ప్రాతినిధ్యాన్ని కల్పించాలా. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలలో ఉండే అన్ని కులాలకు ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యతను ఇవ్వాలా. ఏ కులం అయితే తక్కువ సంఖ్యలో ఉందో ఆ కులంలో కూడా నాయకత్వాన్ని స్ట్రెంగ్తన్ చేయాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల మార్పులు చేర్పులు చేసుకుంటూ ఆయన ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది.